Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఎనిమిదవ అధ్యాయమైన పూర్ణాత్మ సూక్ష్మ శరీరం గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు పాఠాల్లో ఆరాలో ఎత్రిక్ లోపల మధ్యలో మన శరీరం నిలబడి ఉంటుందని తెలుసుకున్నాం. శరీరాన్ని వదిలి ముందుగా దాని చుట్టూ కమ్ముకుని ఉన్న ఎతిరికను, అక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చి ఎతిరికను ఆవరించి ఉన్న ఆరాని, అందులోని రంగుల్ని, కాంతి వలయాల్ని గురించిన జ్ఞానాన్ని మనం సంపాదించుకున్నాం. చివరిగా ఆరా చుట్టూ ఉన్న పారదర్శకమైన తొడుగు లేదా రక్షణ కవచాన్ని గురించి తెలుసుకున్నాం. ఈ విషయాలన్నీ ఎంతో ముఖ్యమైనవి. మీరు వెనక్కి వెళ్లి పాత పాఠాలను మళ్లీ ఇంకోసారి అధ్యయనం చేయడం మంచిదని మా సలహా. ఎందుచేతనంటే ఈ పాఠంలోనూ తొమ్మిదో పాఠంలోనూ ఈ శరీరాన్ని మనం వదిలిపెట్టి బయటకు వెళ్ళగలిగేందుకు అవసరమైన సామర్థ్యాన్ని అందించే విషయాల గురించి చర్చించబోతున్నాం. ఎత్రిక గురించి మీకు పూర్తిగా అవగాహన లేకపోతే మీరు తర్వాత కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి రావచ్చు. మానవ శరీరం మొత్తం ప్రోటోప్లాజం ద్రవ్యరాశితో నిండి ఉందని మనం ఇదివరకే తెలుసుకుని ఉన్నాం. ఈ శరీరం అనేక అణువుల పొందికగా కొంత ప్రదేశాన్ని ఆక్రమించుకుని ఉండడం వలన ఏర్పడుతుంది. అనేక నక్షత్రాలు, గ్రహాలు అనంతంలో కొంత స్థలాన్ని ఆక్రమించుకుని విశ్వం అనే పేరుతో ఎలా ఏర్పడి ఉందో అలా అన్నమాట. ఇప్పుడు మనం మన అంతర్భాగంలోనికి దూసుకుని వెళ్ళిపోబోతున్నాం. ఎందువలనంటే ఈ శరీరం మాంసంతో నిర్మించబడిన ఓ ప్రయాణ సాధనం మాత్రమే. భౌతిక శరీరం ప్రపంచం అనే నాటక రంగం మీద పాత్రధారి అయిన వ్యక్తి తన వంతు నటనను ప్రదర్శించడానికి ధరించే ఓ తొడుగు మాత్రమే. ఒక ప్రదేశాన్ని పూర్తిగా ఆక్రమించుకుని రెండు వస్తువులు ఉండలేవని చెప్పబడింది. ఇటుకరాళ్ల గురించి, కర్ర ముక్కల గురించి, లోహపు ముక్కల గురించి మనము ఆలోచిస్తూ ఉన్నంత వరకు ఈ మాట నిజమే. కాని రెండు వేరువేరు వస్తువులు విభిన్న ప్రకంపనాలను పొంది ఉన్నా, లేక వాటి అణువులు, న్యూట్రానులు, ప్రోటానుల మధ్య దూరాలు తగినంత ఎడంగా ఉండే పరిస్థితుల్లో ఆ ఖాళీ జాగాల్లోనే సర్దుకొని ఉండగలిగే వస్తువులు సర్దుకొని ఉండగలవు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి కష్టంగా అనిపించవచ్చు. అందుచేత ఈ మాటనే మరో పద్ధతిలో చెప్పుకుందాం. రెండు ఉదాహరణల్ని కూడా మనం గమనిద్దాం. మొదటి ఉదాహరణని ఇదిగో గమనించండి. ఓ రెండు గ్లాసుల్ని గ్లాసు అంచుల వరకు పూర్తిగా నీటితో నింపండి. తరువాత ఒక గ్లాసులోనికి ఓ టీ స్పూను ఇసుకను నెమ్మదిగా వదలండి.
వెంటనే కొన్ని నీళ్లు పొర్లిపోయి గ్లాసు నుంచి కారిపోతాయి. ఈ ఉదాహరణలో నీరు, ఇసుక కలిసి ఓ గ్లాసు లోపలి ప్రదేశంలో సర్దుకుని ఉండలేవని మనకు అర్థమవుతోంది. నీళ్ల కంటే ఇసుక బరువు కాబట్టి ఇసుక నీటిలో మునిగిపోతుంది. ఇసుక ఎంత స్థలాన్ని గ్లాసులో ఆక్రమిస్తుందో అంత పరిమాణం ఉన్న నీరు గ్లాసు నుంచి బయటకు వచ్చేసి వేరే చోటును చూసుకుంటుంది. ఇక మన ముందు ఉన్న రెండో గ్లాసు సంగతికి వద్దాం. ఈ గ్లాసు కూడా మొదటి గ్లాసులాగా పూర్తిగా అంచు వరకు నీటితో నింపబడి ఉంది. ఇప్పుడు కొంత చక్కెరను నెమ్మదిగా ఈ నీళ్లల్లో కలుపుతూ పోతే సుమారు ఆరు టీ స్పూన్ల చక్కెర కూడా నీటితో పాటు అదే స్థలాన్ని ఆక్రమించుకుని సర్దుకుంటుంది. ఆ తరువాత కాని గ్లాసులో నీళ్లు గ్లాసులో స్థలం చాలకపోవడం వల్ల పొర్లిపోవు. జాగ్రత్తగా గమనిస్తే నీళ్లల్లోకి చక్కెర కరిగిపోతూ మాయమవ్వడం మనం చూడొచ్చు. ఈ విధంగా చక్కెర నీళ్లల్లోకి కరుగుతున్నప్పుడు నీటి అణువుల పరమాణువుల మధ్య ఉన్న ఖాళీ స్థలంలోకి ఈ చక్కెర పరమాణువులు సర్దుకుని పోయి ఉండడం వలనే నీళ్లు పొర్లిపోవు. ఆ ఖాళీ ప్రదేశాలన్నీ నిండిపోయిన తరువాత కాని చక్కెర నీళ్లల్లో కరగడం ఆగదు. ఆ తరువాత ఎక్కువైన చక్కెర గ్లాసు అడుక్కి దారితీస్తే కొంత నీళ్లు బయటకు జారిపోతాయి. ఈ ఉదాహరణలో రెండు పదార్థాలు ఒకే ప్రదేశాన్ని పూర్తిగా ఆక్రమించి ఉండగలదన్న సత్యాన్ని మనం నిశ్చయంగా నిరూపించి గ్రహించగలుగుతున్నాం. మరో ఉదాహరణను కూడా గమనిద్దాం. మన సూర్య కుటుంబాన్ని చూడండి. ఇది ఒక వస్తువు, ఒక వ్యవస్థ, ఒక ఉనికి. అణువులు పరమాణువులతో సామ్యం పొందుతూ ఇందులోని గ్రహాలు ఉన్నాయి. ఈ సూర్య కుటుంబం మొత్తం కలిసి రోదసిలో ప్రయాణిస్తూ ఉంటుంది. రెండు వస్తువులు ఒకే ప్రదేశాన్ని ఆక్రమించుకొని ఉండగలవన్న మాట అబద్ధమైతే మనం రోదసిలోకి రాకెట్లను పంపించలేము. అదేవిధంగా మరో ప్రదేశం నుంచి గ్రహాంతరవాసులు మన భూమి మీదకు రాలేరు. ఎందువలనంటే వాళ్ళు మన స్థలాన్ని ఆక్రమించుకోవలసి వస్తుంది కనుక. కాబట్టి తేలే విషయం ఏమిటంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రెండు వస్తువులు ఒకే స్థలాన్ని ఆక్రమించి స్థిమితముగా ఉండగలవని. మన శరీరంలోని అణువులు పరమాణువుల మధ్య ఉన్న ఖాళీ ప్రదేశాలలో కూడా ఇలాగే మరికొన్ని శరీరాలు సులువుగా సర్దుకుని ఉంటున్నాయి. ఈ శరీరాలు తక్కువ సాంద్రతతో చాలా పలుచగా దూరదూరంగా ఉన్న అణువులతో నిర్మించబడి ఉన్నాయి. వీటిని మనం సూక్ష్మ శరీరాలు లేదా యాస్ట్రల్ బాడీస్ అని అంటూ ఉంటాం. ఈ సూక్ష్మ శరీరాల్లోని అణువుల సాంద్రత స్థూల శరీరంలోని అణువుల సాంద్రత కన్నా చాలా రెట్లు తక్కువగా ఉంటుంది. అందుచేత ఈ స్థూల సూక్ష్మ శరీరాలు రెండూ ఒకే స్థలంలో ఏమాత్రం ఇబ్బంది లేకుండా నిలబడి ఉండగలుగుతున్నాయి.
మట్టిలోని అణువులు, సీసంలోని అణువులు, చెక్కలోని అణువులు వేరువేరు సాంద్రతలను పొంది ఉన్నట్లే స్థూల సూక్ష్మదేహంలోని అణువుల పొందిక గాని సాంద్రత గాని వేరువేరుగా ఉంటుంది. అందువలనే మాంసంతో నిర్మింపబడ్డ మన శరీరంలోనే ఈ సూక్ష్మదేహం కూడా ఒద్దిగ్గా ఓ ప్రదేశాన్ని ఆక్రమించుకుని సంపూర్ణంగా సుఖంగా సర్దుకుని ఉంటుంది. సూక్ష్మదేహాన్ని స్థూలదేహాన్ని కలుపుతూ సిల్వర్ కార్డు అంటే వెండిపోగు ఉంది. ఈ వెండిపోగు అత్యంత వేగంతో కంపించే అణువులతో నిర్మితమై ఉంటుంది. గర్భంతో ఉన్న తల్లిని ఇంకా జన్మించని పురిటిబిడ్డని కలిపే బొడ్డుతాడు లాగానే ఈ సిల్వర్ కార్డు సూక్ష్మదేహాన్ని స్థూలదేహాన్ని కలుపుతూ ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. బిడ్డకు తల్లి శరీరం నుంచి ఆహారం, పోషణ, అనుభవాలు బొడ్డుతాడు ద్వారా అందుతూ ఉంటాయి. బిడ్డ పుట్టగానే బొడ్డుతాడును కత్తిరించి తల్లి నుంచి వేరు చేయగానే ఆ బిడ్డకి ఇదివరకటి పరాధీనపు జీవితం అంతమై స్వతంత్రంగా నిలబడగల ఓ కొత్త జీవితం ఆరంభమవుతుంది. తల్లి జీవితంతో బొ బిడ్డ జీవితం ముడిపడి ఉండడం ముగిసిపోయి ఓ కొత్త జీవితానికి నాంది జరుగుతుంది. మన స్థూల శరీరాన్ని పూర్ణాత్మతో సిల్వర్ కార్డు అనుసంధానం చేస్తూ అంటే కలుపుతూ ఉంటుంది. శరీరం ఉన్నంత వరకు శరీరానికి పూర్ణాత్మకు మధ్య అనుక్షణము ఓ సంభాషణ జరుగుతూనే ఉంటుంది. రెండింటి మధ్య సంకేతాలు అటూ ఇటూ ప్రసరిస్తూనే ఉంటాయి. అనేక అభిప్రాయాలను, ఆజ్ఞలను, పాఠాలను లేక ఆధ్యాత్మికతను పెంపొందించుకునేందుకు ఉపయుక్తమైన ఆహారాన్ని ఈ సిల్వర్ కార్డు పూర్ణాత్మ నుంచి గ్రహించి స్థూల శరీరానికి చేరవేస్తూ ఉంటుంది. మృత్యువు ఆవహించగానే శరీరానికి పూర్ణాత్మకు మధ్య ఉన్న సిల్వర్ కార్డు తెగిపోయి విప్పిపడేసిన వస్త్రంలాగా శరీరం నేలకు ఒరిగిపోతుంది. పూర్ణాత్మ తన పయనాన్ని కొనసాగిస్తుంది. ఈ విషయం ప్రస్తుతం అప్రస్తుతం. కానీ అనేక పూర్ణాత్మలు సూక్ష్మ శరీరాలు ఉన్నాయనే విషయం మనం గుర్తుంచుకుంటే చాలు. మాంస నిర్మిత స్థూల దేహం గురించి, వాటిలో ఉండే సూక్ష్మదేహాల గురించి ప్రస్తుతం మనం చర్చించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు జరిగిన జీవ పరిణామ క్రమం వలన మానవ శరీరానికి అనుసంధానించబడి మొత్తం తొమ్మిది శరీరాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ప్రస్తుతము సూక్ష్మ శరీర యానం అంటే Astral Travel గురించి, సూక్ష్మ శరీరాలు విహారం చేసే సూక్ష్మ లోకాల గురించి మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మానవుడు సత్యానికి దేహదారి అయిన ఓ ఆత్మ. శరీరం లేకపోతే ఏ జ్ఞానాన్ని పొందడం అసాధ్యమో ఆ జ్ఞానాన్ని సంపాదించేందుకు, అనేక సత్యాలను గ్రహించేందుకు ఉపకరించే రక్తమాంసాలతో నిర్మింపబడిన శరీరాన్ని మానవుడు ధరిస్తున్నాడు.
మానవుని లేక మానవ శరీరం అనే ఈ ప్రయాణ సాధనాన్ని పూర్ణాత్మ తన సారథ్యంలో నడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొంతమందికి ఆత్మ అనే మాటను వాడడం ఇష్టంగా ఉంటుంది. మనం మాత్రం పూర్ణాత్మ అనే మాటనే వాడుకుందాం. ఎందుకంటే ఆత్మ అనే పదానికి ఉన్న పరిధి మరీ గొప్పది. మానవత్వం కన్నా గొప్పదైన సత్యాన్ని ఆత్మ దర్శిస్తుంది. పూర్ణాత్మ శరీరాన్ని శాసించి నడిపిస్తూ ఉంటుంది. మానవుని మెదడును ఒక రిసీవింగ్ స్టేషన్ గాను, లేక ఒక టెలిఫోన్ ఎక్స్చేంజ్ లాగాను, లేక ఒక రిలే స్టేషన్ లాగాను, లేక ఒక పూర్తి ఆటోమేటిక్ ఫ్యాక్టరీ లాగానో మనం ఊహించుకోవచ్చు. పూర్ణాత్మ నుంచి వెలువడే సంకేతాలను మానవుని మెదడు స్వీకరించి ఆ ఆజ్ఞలకు అనుగుణంగా శరీరంలో రసాయనిక మార్పులను నిర్వహిస్తూ భౌతిక శరీరాన్ని ప్రాణముతో నిలబెట్టి ఉంచుతూ కండరాలతో పనిచేయిస్తూ అనేక మానసిక వృత్తులను కల్పిస్తూ ఉంటుంది. అలాగే గ్రహించిన అనుభవాలను పూర్ణాత్మకు నిరంతరము నివేదిస్తూ ఉంటుంది. కారుని కాసేపు ఆపేసి డ్రైవర్ బయటకు వచ్చి నిలబడినట్లు అనేక హద్దులకు లోబడి విధిని నిర్వర్తించే శరీరాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చి మానవుడు తాను నేర్చుకున్న జ్ఞానాన్ని సూక్ష్మ ప్రపంచంలోని అనంతమైన జ్ఞానముతో పోల్చి స్పష్టంగా దర్శించి సమీక్షించుకోవచ్చు. భౌతిక ప్రపంచం గురించి, సూక్ష్మలోకాల గురించి ప్రస్తుతం మన చర్చ కొనసాగుతోంది. సూక్ష్మ శరీరాన్ని గురించే మన చర్చ కొనసాగిస్తూ ఉన్నాం. సూక్ష్మలోకంలో మనం కనురెప్పపాటు కాలంలో సుదూర ప్రాంతాలకు పయనమై వెళ్ళవచ్చు. ఏ వేళలోనైనా ఏ ప్రదేశానికైనా వెళ్ళవచ్చు. అలా వెళ్ళి మన పాత స్నేహితులు, బంధువులు ఏం చేస్తున్నారో చూడొచ్చు. ఓ పురుషుడు లేక స్త్రీ కూడా ప్రపంచంలోని ఏ సిటీలోని ఏ లైబ్రరీలోని ఏ పేజీనైనా క్షణమాత్ర కాలంలో చదవగలగడం అనేది సాధనతో చాలా సులభంగా సిద్ధింపజేసుకోవచ్చు. పడమటి దేశాల్లో చాలా మందికి శరీరాన్ని వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవడం అనే విషయం అసాధ్యం అనిపిస్తుంది. ఎందువల్లనంటే జీవితమంతా వాళ్ళు అపనమ్మకంతోనే బ్రతుకుతూ ఏ వస్తువునైనా చీల్చి చెండాడి పరిశీలిస్తే పరిశీలించి ప్రయోగిస్తే తప్ప నమ్మని జీవన విధానంతో, హేతువాదంతో అర్థం చేసుకోలేని విషయాలను వాళ్ళు అర్థం చేసుకోలేని విషయాలుగా తమ మనసుల్లో స్థిరంగా అభిప్రాయాలను ఏర్పరచుకుని తమ చుట్టూ గిరిగీసుకుని బ్రతుకుతున్నారు కాబట్టి. కారుని కాసేపు ఆపేసి డ్రైవరు బయటకు వచ్చి నిలబడినట్లు అనేక హద్దులకు లోబడి విధిని నిర్వర్తించే శరీరాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చి మానవుడు తాను నేర్చుకున్న జ్ఞానాన్ని సూక్ష్మ ప్రపంచంలోని అనంతమైన జ్ఞానముతో పోల్చి స్పష్టంగా దర్శించి సమీక్షించుకోవచ్చు.
భౌతిక ప్రపంచం గురించి, సూక్ష్మలోకాల గురించి ప్రస్తుతం మన చర్చ కొనసాగుతోంది. సూక్ష్మ శరీరాన్ని గురించే మన చర్చ కొనసాగిస్తూ ఉన్నాం. సూక్ష్మలోకంలో మనం కనురెప్పపాటు కాలంలో సుదూర ప్రాంతాలకు పయనమై వెళ్ళవచ్చు. ఏ వేళలోనైనా ఏ ప్రదేశానికైనా వెంటనే వెళ్ళవచ్చు. అలా వెళ్ళి మన పాత స్నేహితులు, బంధువులు ఏం చేస్తున్నారో చూడొచ్చు. ఓ పురుషుడు లేక స్త్రీ కూడా ప్రపంచంలోని ఏ సిటీలోని ఏ లైబ్రరీలోని ఏ పేజీనైనా క్షణమాత్ర కాలంలో చదవగలగడం అనేది సాధనతో చాలా సులభంగా సిద్ధింపజేసుకోవచ్చు. పడమటి దేశాల్లో చాలా మందికి శరీరాన్ని వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవడం అనే విషయం అసాధ్యం అనిపిస్తుంది. ఎందువల్లనంటే జీవితమంతా వాళ్ళు అపనమ్మకంతోనే బ్రతుకుతూ ఏ వస్తువునైనా చీల్చి చెండాడి పరిశీలించి ప్రయోగిస్తే తప్ప నమ్మని జీవన విధానంతో, హేతువాదంతో అర్థం చేసుకోలేని విషయాలను వాళ్ళు అర్థం లేని విషయాలుగా తమ మనస్సుల్లో స్థిరంగా అభిప్రాయాలను ఏర్పరచుకుని తమ చుట్టూ గిరిగీసుకుని బ్రతుకుతున్నారు కాబట్టి. బాల్యంలో కొందరు పిల్లలు దేవుణ్ణి చూశామని చెబుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు నిజంగా జరుగుతున్నాయి. అలాంటి దేవుళ్ళని మేము చూడగలుగుతున్నాం, వారితో మాట్లాడగలుగుతూ ఉన్నాం. వాళ్ళని మేము నేచర్ స్పిరిట్స్ అంటే ప్రకృతి దేవతలు అని అంటూ ఉంటాం. అనేక మంది చిన్నారులకు ఈ ప్రకృతి దేవతలతో స్నేహం ఏర్పడుతూ ఉంటుంది. అపనమ్మకంతో ఉండే పెద్దలకు గంటల తరబడి ఆ ఆటల్లో మునిగి తేలుతూ దేవుళ్లతో మాట్లాడుతూ గడిపే పిల్లల మీద ఏమాత్రం నమ్మకం ఉండదు. ఆ పిల్లలకు మాత్రం తమ స్నేహితులు నిజంగా ఉన్నారన్న విషయం రూఢిగా తెలుసు. ఇలాంటి పిల్లలు పెరిగి పెద్దవారవుతున్న కొద్దీ వాళ్ళని చూసి గేలి చేసి నవ్వి కొట్టిపడేసి కోపగించుకునే పెద్దవాళ్ల ధోరణిని ఎదుర్కోవలసి వస్తుంది. ఈ పెద్దలు తాము ఒకప్పుడు చిన్నవాళ్లేననే విషయాన్ని విస్మరిస్తూ ఉంటారు. తమ తల్లిదండ్రులతో తమ అనుభవాలను గుర్తు తెచ్చుకుని తమ పిల్లల్ని అబద్ధాల కోర్లుగా, అతి తెలివి చూపిస్తున్న వాళ్లలాగా చిత్రీకరించుకుని వాళ్ళని భయంకరంగా దండించడం కూడా చేస్తున్నారు. క్రమంగా ఇలాంటి పరిస్థితులకు తలవొగ్గి పిల్లలు దేవతలు లేరని తమ మనస్సులను హిప్నటైజ్ చేసుకుంటున్నారు. పెరిగి పెద్దయి మళ్లీ తమ పిల్లల్ని కూడా అలాంటి దేవతలతో మాట్లాడుతున్నందుకు, ఆడుకుంటున్నందుకు దండించే స్థితికి చేరుతున్నారు. ధన్యవాదాలు మాస్టర్స్. ఎనిమిదవ అధ్యాయమైన పూర్ణాత్మ సూక్ష్మ శరీరంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.